Hi friends, welcome to my channel. Summer వచ్చేసింది కదా, పచ్చళ్ళ హడావిడి మొదలైంది. మనం మామిడికాయ తురుము పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామా? మామిడికాయలు తురుముకొని పచ్చడి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. నేను 2 మీడియం సైజు మామిడికాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేశాక క్లాత్ పెట్టి క్లీన్ చేసేసి తుడిచేసి డ్రై అయ్యాక పీల్ తీసేసాను. 2 మీడియం సైజు మామిడికాయలు టెంక ముదురుగా ఉన్నవి తీసుకుంటే బాగా పులుపుగా పచ్చడి బాగుంటుంది. ఇలా పీల్ చేసిన మామిడికాయలు ఇలా తురుముకోవాలి. తర్వాత ఆ మామిడికాయలు తురుములోకి 2 స్పూన్లు మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు నీట్గా నిదానంగా వేయించుకోవాలి. మాడిపోతే స్మెల్ తేడా వస్తుంది, టేస్ట్ తేడా వస్తుంది. అందువల్ల నిదానంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి మిక్సీ జార్లో వేసుకొని దాన్ని పౌడర్ చేసుకొని ఈ మామిడికాయ తురుములో వేసేసేయాలి. నేను 2 మామిడికాయలకి 2 గ్లాసులు, చిన్న గ్లాసు సైజు గ్లాసులు తీసుకొని ఒక గ్లాస్తో ఉప్పు, ఒక గ్లాస్తో కారం తీసుకున్నాను. ఉప్పు కొంచెం తక్కువగా వేసుకోవాలి, మెత్తటి ఉప్పు కదా, అందువల్ల కొంచెం తగ్గించి వేసుకోవాలి. కారం ఏమో నిండుగా వేసుకున్నాను 2 గ్లాసులు. ఒక గ్లాసు ఉప్పు, గ్లాసు కారం వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలపాలి, నాలుగు వైపులా కలిసేలాగా కలపాలి. తర్వాత 2 గరిటెలు నూనె తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపులో ఒక స్పూను మినపప్పు వేసి తర్వాత ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి దోరగా వేగాక ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కూడా వేయించి, నేను ఈ పోపుకి 2 కాయలు కదా, అందువల్ల 4 మిరపకాయలు తీసుకొని సగానికి తుంచి వేసుకున్నాను తిరగమూతకి. తిరగమూత మాడనీయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. బాగా నూనె వేడిగా ఉంటే ఆపేస్తే ఆ వేడి సరిపోతుంది, దోరగా వేగుతుంది. టేస్ట్ కోసం ఇంగువ, కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. కలిపేసి స్టవ్ ఆపేసాను. తర్వాత పచ్చడిలో వేసాను ఈ పోపు. నాలుగు పక్కల బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పోపు మాడనీయకుండా వేసుకుంటేనే ఇంగువ వేస్తే గుమగుమలాడుతూ ఉంటుంది, మాడితే టేస్ట్ మారిపోతుంది. అంతే, తురుము పచ్చడి రెడీ. Thanks for watching.